I&PR commissioner విశ్వనాథ్ను టీజేఎఫ్ యూనియన్ నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. కమిషనర్తో కలిసి కీలక అంశాలపై చర్చించారు. సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల సమస్యలను త్వరలో తొలగిస్తామని టీజేఎఫ్ ప్రెసిడెంట్ ఈశ్వర్ చౌదరికి హామీ ఇచ్చారు. టీజేఎఫ్ యూనియన్ అధ్యక్షుడు ఈశ్వర్ చౌదరి, యూనియన్ సభ్యులు కలిసి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. మీడియా ప్రతినిధులు ఫీల్డ్లో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, గుర్తింపు కార్డులు లేకపోవడం వల్ల అధికారిక కార్యక్రమాలకు హాజరు కావడంలో ఎదురవుతున్న అవరోధాలపై స్పష్టమైన వివరాలు అందించారు. సంవత్సరం రోజులుగా పెండింగ్లో ఉన్న అక్రిడేషన్ కార్డులను త్వరగా మంజూరు చేయాలని యూనియన్ నాయకులు కమిషనర్ను కోరారు. జర్నలిస్టుల కష్టాలను అర్థం చేసుకున్న కమిషనర్ విశ్వనాథ్ తక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. త్వరలో కార్డుల జారీకి సంబంధించి ప్రక్రియను పూర్తి చేసి త్వరలోనే అందజేస్తామని భరోసా ఇచ్చారు. జర్నలిస్టుల డిమాండ్లను పరిగణలోకి తీసుకున్న I&PR commissioner రాష్ట్ర వ్యాప్తంగా మీడియా ప్రతినిధులకు అన్ని విధాలుగా అండగా ఉంటానన్న టీజేఎఫ్ నాయకులకి హామీ ఇచ్చారు.
మాది తెలుగు జర్నలిస్ట్ ఫోరం సార్. 800 మెంబర్స్ ఉన్నారు. 2018లో స్టార్ట్ చేసాం సార్.
అన్నా.
జర్నలిస్టులకి కలర్స్ ఒకటి తీసేయండి సార్. మేము ఎవరికి కొమ్ము కాయకూడదు, న్యూట్రల్గా ఉండాలి. కానీ ఆ గవర్నమెంట్ మట్టుకు వాళ్ళ కలర్ మాకు.